తపస్సు చేసిన ప్లేస్లో పోయించి ఆ వాటర్ డ్రై అయ్యేదాన్ని బట్టి మన కోరికలు నెరవేరుతాయా నెరవేరదా అన్నది తెలుస్తుంది.
అప్పటికైనా మంచిగా ఒకసారి పాము చూసాను, ఇక్కడ వండుకున్నది కర్ర అనుకున్నాను. జై లక్ష్మీ నరసింహస్వామి జై.
సో ఈ పాము ఇదే ఏరియాలో ఉండి ఈ స్వామివారిని రక్షిస్తూ ఇక్కడే ఉంటుందని చెప్తున్నారు కొన్ని వేల సంవత్సరాల నుంచి. ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసి మనం HANAMKONDAలోని కాపువాడకు దగ్గరలో ఉన్న శ్రీ హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర ఉన్నాము. టెంపుల్కి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉన్నది. ఇక్కడ ఏంటంటే మనం కోరికలు నెరవేరుతాయా లేదా అనేది అప్పటికప్పుడే మనకు తెలుసుకోవచ్చు. సో ఈ గుడి యొక్క వింతలు విశేషాలు ఒకసారి గుడి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. Hello friends, this is Nagaraju Kandikonda and welcome back to my channel.
Narasimha.
ఇదైతే దారి. సో ఇట్లా మనం మెట్లెక్కి మనం ఈ గుట్ట నుంచి వెళ్ళి ఇట్లా పైకి ఎక్కాలి. సో అక్కడ పైకి వెళ్ళిన తర్వాత మనకు ధ్వజస్తంభము మరియు లోపలికి గుడి లోపలికి వెళ్ళడానికి ఒక మార్గం ఉంటుంది. సో అది కూడా మనకి చూపిస్తాను. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మనమైతే గుడి లోపలికి అయితే ఎంటర్ అవుదాం. ఇవైతే మనకు గుడి పైకి ఎక్కడానికి మెట్లు. సో ఎక్కడంతో మనకు ఫస్ట్ ఇక్కడ శ్రీవారి పాదాలు అయితే కనిపిస్తున్నాయి. సో మనం ఎక్కిన భక్తులందరూ ఫస్ట్ ఇక్కడ శ్రీవారి పాదాలు దర్శించుకొని లోపలి గుళ్ళకైతే వెళ్ళడం జరుగుతుంది. ఈ గుడికి ఆపోజిట్లో మనకు భగవద్ రామానుజాచార్యుల వారిది టెంపుల్ ఉన్నది, చిన్నగా కట్టారు. సో ఇక్కడ ఆల్రెడీ బండ మీద వాళ్ళ విగ్రహాలు చెక్కే ఉన్నాయి. సో దాన్ని కొద్దిగా ఈ మధ్య కాలంలో కలరింగ్ చేసి కొద్దిగా ఆకర్షణీయంగా చేయడం జరిగింది. సో దీనికి ఆపోజిట్లో ఎగ్జాక్ట్లీ మనకు టెంపుల్ అయితే ఉంటుంది. సో టెంపుల్ లోపల నుంచి మనకు సొరంగ మార్గం ఉంటుంది. అక్కడ నుంచి మనము దేవుని దర్శనం చేసుకోవడానికి వెళ్ళొచ్చు. సో ఒకసారి అయితే చూద్దాం. ఇంకా ఇక్కడ మనకు కాకతీయులు కట్టినప్పటి మండపం అనేది కనిపిస్తుంది. సో ఇది ఇప్పటి సంవ ఇప్పటిది కాదు, దగ్గర దగ్గర వెయ్యి సంవత్సరాల క్రితం కాకతీయ రాజులు పరిపాలించినప్పుడు కట్టిన మండపం ఇది. సో ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. దీనికి ఎటువంటి పునాదులు కానీ ఎటువంటి రాళ్లతోని వేసిన పునాదులు కానీ ఏమీ లేకుండా డైరెక్ట్ ఓన్లీ బండల మీదనే నిలబెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో వాతావరణ అను అననుకూలిత పరిస్థితులను తట్టుకొని అది ఇప్పటికీ అలాగే ఉండడం జరిగింది. సో ఇది ఒక మంచి విషయం అని చెప్పవచ్చు. మనం ఇలా లోపలికైతే వెళ్ళొచ్చు. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఇక్కడ దేవాలయం ఎలా ఉంది, దీని యొక్క విశిష్టత ఏంది, లోపల ఇంకేమైనా ప్లేసెస్ ఉన్నాయా చూడడానికి, అవన్నీ చూపిస్తాను. ఈ మండపానికి నాలుగు వైపులా నాలుగు రాతి స్తంభాలతో ఈ మండపం కట్టడం జరిగింది. సో ఇది స్వామివారి యొక్క విగ్రహము. ఇలా మనకు లోపలికి వెళ్తే గుహ లోపల లక్ష్మీనరసింహస్వామి కనిపించడం మనం చూడొచ్చు. గుహ లోపల ఎప్పుడైనా కానీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం అనేది గుహ లోపల కొండ మీద మాత్రమే ఉంటాయి మ్యాక్సిమం TEMPLES అన్నీ. సో ఇక్కడ కూడా లక్ష్మీనరసింహస్వామి గుహ లోపలనే వెలవడం జరిగింది. సో ఇలా మనకు చూస్తే లోపల మనం వంగి వెళ్ళడం జరుగుతుంది, నిలబడి వెళ్ళడానికి స్పేస్ అనేది ఇక్కడ లేదు. సరే లోపలికైతే వెళ్దాము.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే లక్ష్మీనరసింహస్వామి లోపలి భాగం. ఇక్కడ మనకి గర్భగుడిలో లక్ష్మీనరసింహస్వామి కొలువై ఉన్నాడు. సో దీనికి ఆపోజిట్లో మనకి ఇక్కడ కోనేరు అని అయితే ఉంది. ఈ గుడి గురించి ఒకసారి ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకులు అయ్యగారు వారి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
శ్రీ హనుమద్గిరి లక్ష్మీనారసింహ పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ. ఈ దేవాలయం పేరు వచ్చేసి శ్రీ హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, కాపువాడ, హన్మకొండ. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు సుమారుగా వెయ్యి సంవత్సరాలకు పూర్వమే స్వయంగా వెలిశారు. ఇక్కడ స్వామివారు ఎందుకు వెలిశారు, ఎలా వెలిశారు అనడానికి కారణం ఉంది. వెయ్యి సంవత్సరాలకు పూర్వము ఈ గుహ లోపల ఇద్దరు మహర్షులు తపస్సు చేశారు. వారు తపస్సు చేస్తుండగా లక్ష్మీ నరసింహస్వామి వారు వారికి స్వయాన ప్రత్యక్షమయ్యారట. ప్రత్యక్షమై స్వామివారు ఇక్కడ గుట్టకు స్వయంగా వెలవగానే ఆ ఋషులు తపస్సు చేసిన ప్లేసులోనే అదృశ్యమయ్యారు. ఎప్పుడు? వెయ్యి సంవత్సరాలకు పూర్వము. అప్పుడు అదృశ్యమైనను ఇప్పటికీ ఆ ప్లేస్లో కూర్చొని స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. వారు వారు దర్శనం చేసుకుంటున్నట్టుగా మనకు ఎలా తెలుస్తుంది అంటే, వారు కూర్చున్న ప్లేస్లో నీళ్లు పోస్తే ఆవిరైపోతాయి. అలా ఆవిరైపోవడానికి కారణం ఏంటంటే, వారు ఇప్పుడు మనుష్య రూపంలో లేకపోయినా సూక్ష్మ రూపం, అదృశ్య రూపాన ఉండి కూడా స్వామివారి దర్శనం చేసుకుంటున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఒకసారి వారు కూర్చున్న ప్లేస్ చూపెడతాను చూడండి. ఇది ఇక్కడ బయట పోసిన నీళ్ళు కారిపోతున్నాయి, అందులో పోసిన నీళ్ళు ఆవిరైపోతున్నాయి. ఇది కూడా ఇది వారు మహర్షులు కూర్చున్న ప్లేసు. ఇది స్వామివారి యొక్క పుష్కరిణి.
సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంది అయ్యగారు?
అయితే స్వామివారు ఇక్కడ గుట్టకు స్వయంగా వెలవగానే స్వామికి అభిషేకానికి సంబంధించినటువంటి నీరు ఎలా అని మామూలుగా ఋషులే మహర్షులే గుట్టను చెలిమారట. స్వామివారి ఆజ్ఞ వరకు నీళ్ళు వచ్చాయి. ఎప్పుడు? వెయ్యి సంవత్సరాలకు పూర్వం. అప్పటి నుంచి ఇప్పటిదాకా వస్తూనే ఉన్నాయి. ఆ నీళ్ళతోనే స్వామివారికి అభిషేకం చేస్తాం. ఆ కోనేరు విశిష్టత ఏంటంటే అది ఎన్ని వర్షాలు పడ్డానో నిండదు.
వాటర్ పెరుగుతాయి కానీ ఓవర్ఫ్లో కాదు మొత్తానికి. మళ్ళీ ఎంత ఎండలు కొట్టినాను ఎండదు, తగ్గుతాయి కానీ మొత్తానికి ఇనికిపోదు. అది ఆ కోనేరు యొక్క విశిష్టత. మళ్ళీ ఇక్కడ స్వామివారు విగ్రహం కూడా చాలా వేడిగా హీట్గా ఉంటుంది. మామూలుగా గుహ లోపల ఎలా ఉంటుంది, చల్లగా ఉంటుంది, కానీ ఇక్కడ వేడిగా ఉంటుంది. అంటే స్వామి విగ్రహం నుంచి వేడి వస్తుంటుంది, ముక్కులో నుంచి శ్వాస తీసుకున్నట్టుగా శబ్దం వస్తుంది. అయితే ఈ గుహ మామూలుగా లోపలికి రావాలంటే చాలా వంగి రావాలి. అయితే మనిషి నిలబడే హైట్ చేద్దామన్నట్టుగా ఇక్కడ ముందట చెక్కారట. చూడండి, ఇక్కడ ఇక్కడ చెక్కుతుండగా ఇందులో నుంచి నెత్తురు వచ్చేసిందట, రక్తం వచ్చిందట. అంతటితోనే ఆపేశారు. మళ్ళీ ఇదే స్టోన్కు ముందట రెండు హోల్స్ ఉంటాయి, అక్కడ కూడా చెక్దామని మొదలు పెట్టారట బలవంతాన. మొదలు పెడుతుండగా వారు చెక్కే వ్యక్తులు అప్పుడే స్పృహ తప్పి స్పాట్ డెడ్ అయిపోయారట. అంటే స్వామివారు లక్ష్మీ నరసింహస్వామి వారు ఎప్పుడు బండ సొరకలోనే గుహలోనే వెలుస్తారు. మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉండదు, బయట ఏమైనా చేసుకోవచ్చు. అది ఇక్కడ వంశపార పర్య ధర్మకర్తలుగా అర్చకులుగా మేమే ఉంటున్నాం, కలకోట వంశం వారే ఉంటున్నారు. ఆలయ వంశపారంపర్య ధర్మకర్త ప్రధాన అర్చకులు కలకోట సంపత్ కుమార ఆచార్యులు గారి ఆధ్వర్యంలోనే నడుస్తుంది ఆలయం.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదైతే ఈ ఆలయం యొక్క విశిష్టత. సో అయ్యగారి మాటల్లోనే మనం తెలుసుకున్నాము. సో ఈ గుహ లోపలికి రావాలంటే ఖచ్చితంగా వంగి మాత్రమే రావాలి. చాలా రోజుల క్రిందట ఇక్కడ ఈ గుహ లోపలికి రావడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ ప్లేస్లో తవ్వి ఈ గుహను, ఈ రాయిని కొద్దిగా పెద్ద సైజులో చేసి నడవడానికి వీలుండేలా చేద్దామని ట్రై చేసినప్పుడు ఇందులో నుంచి రక్తం అయితే కారడం జరిగిందట. సో అందరితో వాళ్ళు దీన్ని ఆపేశారు. సో అలాగే ఇక్కడ కోనేరు, దీని యొక్క విశిష్టత ఏంటంటే ఎప్పుడైనా కూడా ఇక్కడ ఈ కోనేరులో వాటర్ అయితే twenty four by seven three sixty five days అలాగే ఉంటాయి. సో ఎండాకాలమైనా ఏ కాలమైనా వాటర్ అయితే ఓవర్ఫ్లో కాకుండా అదే లెవెల్లో మెయింటైన్ అయితే చేస్తుందట. సో కాబట్టి ఇది ఒక మిరాకిల్ అని చెప్పవచ్చు. ఇంత పెద్ద గుట్ట లోపల ఈ వాటర్ ఫ్లో ఉండడమే అద్భుతం. సో అందులో ఇక్కడ వాటర్ హెచ్చు తగ్గులు లేకుండా ఒకే లెవెల్లో రావడం అనేది ప్రత్యేకంగా మనం చెప్పుకోదగిన విషయము. అలాగే ఇక్కడ మనకు మునులు ఇక్కడ కూర్చొని తపస్సు చేసిన ప్లేస్లో మనం వాటర్ పోస్తే అది అలాగే ఆవిరైపోవడం అయితే మనం చూడొచ్చు. లైవ్లో మనకి ఇప్పుడు అయ్యగారు చూపెట్టారు. సో అలాగే బయట నీళ్లు పోసినప్పుడు అది ఆ వాటర్ అలాగే ఉంది, లోపల పోసిన వాటర్ మాత్రం ఎండిపోవడం జరిగింది. సో ఇదైతే ఒక ప్రత్యేకమైన ఇంపార్టెన్స్గా మనం ఈ గుడికి సంబంధించి చెప్పుకోవచ్చు. సో అలాగే స్వామివారి విగ్రహం అయితే మనం ఇలా చూడొచ్చు. సో స్వయంగా వెలిసిన స్వామి స్వామివారి విగ్రహం ఇది. సో స్వామివారి విగ్రహం దగ్గర మనకు వేడి అయితే వస్తూ ఉంటుందట. సో స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియలో మనకు అయ్యగారు వాళ్ళకి పూజ చేసినప్పుడు కానీ ఆ శబ్దములు కూడా వినిపిస్తున్నాయి అని చెప్తున్నారు. సో HANAMKONDA కు దగ్గరలో ఇంత మంచి అద్భుతమైన గుడి అనేది ఉండటం మన అందరి అదృష్టం. సో ప్రతి ఒక్కరు కంపల్సరీ HANAMKONDA లో ఉండే ప్రతి ఒక్కరు, warangal లో, HANAMKONDA లో, కాజీపేటలో ఉండే ప్రతి ఒక్కరు ఇక్కడికి దర్శించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే కోరిన కోరికలు మనం వెంటనే మన కోరికలు తీరుతాయా లేదా అని కూడా తెలుసుకోవచ్చు అన్నారు. సో దాని గురించి ఒకసారి అయ్యగారిని అయితే అడుగుదాము. చెప్పండి అయ్యగారు, అసలు ఈ గుడికి కంపల్సరీ మనం వచ్చినప్పుడు మన కోరికలు నెరవేరుతాయా లేదా అనేది వెంటనే మనం తెలుసుకోవచ్చట. అసలు దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
పొద్దున పరిగడుపున వస్తే వారి చేతికి తీర్థం ఇచ్చి ఆ ఋషులు తపస్సు చేసిన ప్లేస్లో పోయిస్తాము. ఆ తపస్సు చేసిన ప్లేస్లో పోయించి ఆ వాటర్ డ్రై అయ్యేదాన్ని బట్టి మన కోరికలు నెరవేరుతాయా నెరవేరదా అన్నది తెలుస్తుంది.
సో ఈ టెంపుల్ నుంచి మనం లోపలికి వెళ్ళి గుహ లోపల వెళ్ళిన తర్వాత లోపల గర్భగుడి ఉంటుంది. సో ఆ గర్భగుడి యొక్క గోపురం అనేది మనం ఇక్కడ చూడొచ్చు. సో చెట్లు ఉండడం వల్ల మనకు సరిగా కనబడట్లేదు. మీద మనము ఇక్కడ చూడొచ్చు. ఇది మనకు గర్భగుడి యొక్క గోపురము. సో గుట్ట మీదనే స్వయంభూగా మనం వెలిసిన స్వామి కాబట్టి సేమ్ ఏదైతే గర్భగుడిలో స్వామివారు ఉన్నారో ఎగ్జాక్ట్గా స్వామివారు ఉన్న ప్లేస్లో పైన మనం గోపురాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇది మొత్తం కంప్లీట్గా లోపల ఉండడం వల్ల మనకు అది కనబడకుండా పోయింది. అలాగే ఇక్కడ ఒక పాము ఈ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి కాపలాగా ఉంటుందని చెప్తున్నారు. సో ఆ పాము పుట్ట కూడా ఇక్కడే దగ్గరలో ఉందట. సో ఎప్పటికీ అది ఈ ఏరియాలోనే తిరుగుతుంది, ఎప్పటికీ ఇక్కడనే ఉంటుందని అయ్యగారు వాళ్ళు అయితే చెప్తున్నారు. సో ఆ పాము యొక్క పుట్ట దగ్గరికి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహస్వామి, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ నాగన్న, జై నాగన్న, నాగన్న, నాగన్న. ఇది నా ఇదండి పుట్ట,
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు పాము పుట్ట అయితే చూడొచ్చు. సో ఇది ఇక్కడ మనకు పాము అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడనే లక్ష్మీనరసింహస్వామికి కాపలాగా ఉంటుంది అయితే చెప్తున్నారు.
ఇదే పుట్ట.
సో ఈ పాము ఇదే ఏరియాలో ఉండి ఈ స్వామివారిని రక్షిస్తూ ఇక్కడే ఉంటుందని చెప్తున్నారు కొన్ని వేల సంవత్సరాల నుంచి. ఈ టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇది రెండవ యాదాద్రిగా పిలవడం జరుగుతుంది. సో రెండవ యాదాద్రి గుడిగా ఈ ప్రదేశాన్ని మనం ఎందుకు పిలుస్తున్నామంటే సేమ్ మనం యాదాద్రి టెంపుల్ ఎలా వెళ్ళినప్పుడు ఎలాంటి అనుభూతి కలుగుతుందో సో ఇక్కడికి వచ్చినా కూడా సేమ్ అదే అనుభూతి కలుగుతుంది. సో ప్రత్యేకంగా నేను ఈ గుడి మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఆ అనుభూతి పొందినాను కాబట్టి కంపల్సరీ దీన్ని రెండవ యాదాద్రిగా భక్తులు గమనించి దీన్ని డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాము. సో ఇంకా ఇట్లాంటి TEMPLES కానీ ఇట్లాంటి ప్రదేశాలు కానీ మన పూర్వీకులు మనకు అందించిన సంపద. సో అదే ఉద్దేశంతో అయ్యగారు వాళ్ళు పెద్ద మనసుతో ముందరకొచ్చి ఈ గుడిని వాళ్ళకు తోచినంత వాళ్ళ ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబానికి సంబంధించి వాళ్ళు దీన్ని పర్సనల్గా తీసుకొని డెవలప్ చేయడం అనేది జరుగుతుంది. వారికి మన అందరి తరఫున మనం కూడా హెల్ప్ చేసి ఈ గుడిని యొక్క డెవలప్మెంట్లో మనం కూడా పాత్రలం అవుతారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ గుడి వింతలు విశేషాలు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ ఒక మంచి గుడితో మీ ముందుకు వస్తాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే ఎప్పటికప్పుడు నా వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్లో పొందుతారు. Okay friends, that's it for today. This is Nagaraju Kandikonda signing off today. Bye bye, take care, love you all, and will meet in the next vlog.